నాలో యేసుక్రీస్తు ఇతరులకు వెళ్ళాలి, నేను వెళ్ళకూడదు. పైకి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు వీడు వీడిగా బ్రతకలేదు, వీడు నీకులాగా బతికాడు. నీకులాగా బతికాడంటే మనం ఎలా అర్థం చేసుకో? చూసావా, ఆ బిడ్డ రక్తం కార్చి సిలువలు వేసుకొని నీకోసం. ఈ కాదు, to others is Christ like. ఈ లోకంలో నువ్వున్నావు, ఇంకోడు ఉన్నాడు అనుకుందాం. పరలోకం నుండి దేవుడు నిన్ను ఎవ్రీ సెకండ్ చూసేది ఏంటంటే, లేడు వీడు, ఉన్నాడు, good, okay, hello, only two, is in Christ లేదా వాడే ఉన్నాడా? కారణం మోషే అంత కష్టపడ్డాడు, 30 లక్షల మందిని తీసుకొని వెళ్ళాడు. లాస్ట్కి ఏమన్నాడంటే, ఎవరు వచ్చారు? మోషే వచ్చాడా? యేసు ప్రభు వచ్చాడా? మోషేలో నుంచి ఎవరు వచ్చారు? మోషేనే వచ్చాడు కదా. మోషే వచ్చినందుకు ప్రోగ్రెస్ కార్డులో ఏం చేశాడు దేవుడు? నువ్వు వాగ్దాన దేశంలో ప్రవేశించడానికి వీలు లేదు, నువ్వు ఎందుకు ప్రజలకి నేనై ఉండలేదు? నేనుగా ఉన్నానా లేదా చెక్ చేసుకుంటా ఉంటాడు. అర్థమవుతుందా? సో మోషే అంత చేశాడా? చేసి లాస్ట్లో ప్రజలకి చెయ్యాల్సి వచ్చినప్పుడు 40 ఏళ్ల ఆఖరిలో ఈయన కోపం వచ్చింది. వాగ్దాన దేశంలోకి నువ్వు ఇక్కడే చనిపోతావని చెప్పాడు. రావాల్సిన ఆయన రాలా. వినింది ఒకటి దేవుడితో, నువ్వు వచ్చి చూపించింది మీరు నన్ను చూపించలేదు అన్నాడు. మీరు నా పరిశుద్ధతను సన్మానించలేదు కనుక ప్రజలందరూ ఏందిరా దేవుడు కోప్పడ్డా మన మీద అనుకునేలా చేసావు. నేను వాళ్ళని ఏమనలా, నువ్వు నన్ను రాంగ్ రిప్రజెంట్ చేసావు. నువ్వు పాపం చెయ్యకపోవటం ఎంత ఇంపార్టెంటో అవతలోని పాపి చెయ్యకపోవటం కూడా అంతే ఇంపార్టెంట్.